నల్గొండ జిల్లా అనుముల మండలం అలియాపట్నంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కాన్షీరాం తొంభై ఒకటవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు విశారదన్ మహారాజ్ మాట్లాడుతూ మన telangana గడ్డలో తొంభై శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులుండగా పది శాతం ఉన్నటువంటి అగ్ర కులాలు చెందిన వారే పరిపాలిస్తుండటం బాధాకరమన్నారు. మన హక్కులను మనం కాలరాసుకుంటూ రాజ్యాధికార సాధనకై పోరాటం చేసే సమయం ఆసన్నమైందన్నారు. ఇకనైనా అందరం కలిసికట్టుగా ఉంటూ అంబేద్కర్ కలలు కన్న స్వరాజ్యాన్ని ఏర్పరచుకుందామన్నారు.
వెంకటేశ్వర్లు గారికి, నాశబోయిన వెంకటయ్య గారు ముదిరాజ్ సంఘం అధ్యక్షులు.
యాభై ఏళ్ళు ఆంధ్రోలు telangana ని దోపిడీ చేసిందని telangana అగ్రకుల దొరలు తమ
బీసీఎస్సీ ఐక్యత ఉండాలి. బీసీఎస్సీ ఐక్యత.
భాగ్యనగర నిర్మాణానికి ఎవరు స్వేదం చెందిందో ప్రశ్నించొద్దా? కాకతీయ సామ్రాజ్యంలో నలభై వేల చెరువులు తవ్వింది ఏ చేతిలో అడగొద్దా? రామప్ప గుడికి బండలు మోసి కొండలు పగలు కొట్టుకున్నది ఎవరు? హైదరాబాద్ పట్టణాన్ని కట్టిన కూలీలెవరో అడగొద్దా?
మిత్రుడు ఎవరో శత్రువు ఎవరో బానిస గుండె తెలియదురా అందుకని.
లేదమ్మా, తొంభై శాతం మంది మన ప్రజలు ఉన్నాం. కానీ రాజ్యాన్ని పరిపాలించే జనాభా ఐదు శాతం లేనోడు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. పట్టుమని పది మంది లేనోడు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నాడు.
ఈ పది మంది పరిపాలించడం ఏంటి? తొంభై శాతం మనం ఉన్నాం కదా, ఈ రాజ్యాన్ని మనం కదా పరిపాలించాల్సింది. వందకి పది మంది లేనోడు ఈ రాజ్యాన్ని ఎట్లా పరిపాలిస్తాడు? కాబట్టి ఈ దేశాన్ని, ఈ దేశ సింహాసనాన్ని, telangana ముఖ్యమంత్రి పీఠాన్ని మన అట్టడుగు వర్గాలు కైవసం చేసుకొని మనం కదా ఈ telangana గడ్డని పరిపాలించాల్సిందని ఈ telangana రాష్ట్రంలో మనం కాన్షీరాం, ఫూలే, అంబేద్కర్ల యొక్క ముగ్గురి ఆలోచన విధానంతో గత పద్నాలుగేళ్లుగా ఒక ఉద్యమాన్ని నడిపిస్తూ, ఆ ఉద్యమంతో పాటుగా ఈరోజు telangana గడ్డ మీద ఒక రాజకీయ వేదికని ప్రారంభించాం. ఆ రాజకీయ వేదిక ద్వారా telangana రాజ్యాన్ని మనం ఏలుకోవాలి, మనం పరిపాలించాలని ఈ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి కాన్షీరామ్ గారి యుద్ధానికి కొనసాగింపు ఈ పార్టీ. మాన్యవర్ కాన్షీరామ్ గారి యుద్ధం మధ్యలోనే ఆగిపోయింది ఆయన మరణంతో. మరి ఆ కాన్షీరామ్ గారి యుద్ధాన్ని ఎవరు కొనసాగించాలి? కాన్షీరామ్ గారు వదిలిపెట్టిన కత్తిని ఎవరు తిప్పాలి? ఆ కత్తిని అగ్రకుల రెడ్డి రాజ్యం గుండెలో దింపేది ఎవరు? ఆ ఖడ్గంతో యుద్ధం చేసేది ఎవరు? ఆ యుద్ధం చేయకపోతే, రాజ్యం కోసం యుద్ధం చేయకపోతే నువ్వు ఈ సమాజానికి ఏమీ చేయలేవు. నీ సొంత బంధువులు, నీ బలగం, నీ వాళ్ళు, నీ పేదలు, నీ సహచర బాధితులు ఎవరికి న్యాయం చేయలేవు. అందుకనే మళ్ళొకసారి చెప్తున్నా, ఈ గ్రౌండ్, ఈ మీటింగ్ గ్రౌండ్లలో రాజకీయాల మీద, రాజ్యం మీద, ముఖ్యమంత్రి పీఠం మీద, ఎమ్మెల్యే సీటు మీద, గ్రామ సర్పంచ్ సింహాసనం మీద ఈ రాజ్యాన్ని పరిపాలించాలనే కోరికున్నాడు ఈ మీటింగ్లో ఉండండి, మిగతా వాడు వెళ్ళిపోండి. ఈ కోరిక లేని వాళ్ళు. రాజ్యం మీద కోరిక లేకపోతే ఇంకా దేనికి మీద, ఇంకా దేని మీద కోరికతో బతుకుదాం మనం? రాజ్యాన్ని పరిపాలించాలనే కోరిక లేదు మనకి. ఏ రెడ్డినైనా పట్టుకోను, telangana లో ఏ పిచ్చి రెడ్డినైనా ముట్టుకో, రాజ్యం రాజకీయం అనే కోరిక లేకుండా ఒక్క రెడ్డి లేడు. కానీ మనకి రాజ్యం తెలియదు, రాజకీయ అధికారం తెలియదు, దేశాన్ని పరిపాలించడం తెలియదు, ముఖ్యమంత్రి పీఠం తెలియదు. చెప్పమ్మా, మనం ఎప్పుడు కంట్రోల్ బియ్యం జానారెడ్డికి పెట్టాలో ఆలోచించండి.
ఆ మాట ఎందుకు మనం ఆలోచించట్లే? జానారెడ్డి బంధువులకి పింఛన్లు ఇచ్చేది ఎప్పుడు మనం? జానారెడ్డి కుటుంబానికి కంట్రోల్ బియ్యం పెట్టేది ఎప్పుడు మనం? జానారెడ్డికి మనం మొత్తం రాజకీయంగా ఈరోజు అధికారంలో జానారెడ్డి అనే ఒక వ్యక్తి పదమూడు సార్లు ఎమ్మెల్యే. పదమూడు సార్లలో ఎమ్మెల్యే అయినప్పుడు ఒక మాట చెప్తున్నాం, దాదాపుగా ఈ ప్రాంతంలో ఎనిమిది సార్లు, ఒక రెండు సార్లు రెడ్డి, ఒక ఎనిమిది సార్లు జానారెడ్డి వాళ్ళ కొడుకులు, ఈ విధంగా వీళ్ళ రాజ్యం కొనసాగుతూ ఉంది. కానీ నేను మీ సందర్భంగా ఏం చెప్తున్నానంటే, కాన్షీరామ్ గారు ఎప్పుడైతే మరణించాడో, మరణించిన తర్వాత కాన్షీరామ్ ఖడ్గం, కాన్షీరామ్ కత్తి పట్టుకునే నాదుడు లేని తర్వాత బీజేపీ దేశంలో చెలరేగిపోతూ ఉంది. బీజేపీ పార్టీ దేశంలో చెలరేగి అగ్రవర్ణ బ్రాహ్మణ బనియా ఠాగూర్లు ఇక్కడికి వస్తే రెడ్లు, ఇంకో రాష్ట్రానికి వస్తే ఇంకో కులం, దేశంలో ఉన్న అగ్రవర్ణాలకి ప్రాతినిధ్యం వహిస్తూ మతాల మధ్య చిచ్చు పెట్టి మతం మధ్య అగ్ని రాజేసి ఆ మత చిచ్చులో దేశాన్ని కాలబెట్టాలని చూస్తున్న తరుణంలో రాహుల్ గాంధీ అని ఒక పాపం ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ రాహుల్ గాంధీ బీజేపీతో యుద్ధం చేయాలంటే బీజేపీతో దేశవ్యాప్తంగా జోడో యాత్రని, దాని తర్వాత మరో యాత్రని పెట్టి ఈ యాత్ర ద్వారా రాహుల్ గాంధీ ఒక మాట చెప్తున్నాడు. కులగణన అనే ఒక మాట తీసుకొచ్చిండు. కులగణన అంటే సబ్బండ కులాలని లెక్క పెడతాడట. మాదిగోళ్ళు ఎంతమంది ఉన్నారు, లంబడోళ్ళు ఎంతమంది ఉన్నారు, కుమ్మరోళ్ళు ఎంతమంది ఉన్నారు, మేదరోళ్ళు ఎంతమంది ఉన్నారు, ఒడ్డెరోళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎరకలోళ్ళు ఎంతమంది ఉన్నారు, యదువంశ యాదవ గొల్లోళ్ళు ఎంతమంది ఉన్నారు, కురుమోళ్ళు ఎంతమంది ఉన్నారు, గౌండ్లోళ్ళు ఎంతమంది ఉన్నారు, ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, మంగళోళ్ళు ఎంతమంది ఉన్నారు, సాకలోళ్ళు ఎంతమంది ఉన్నారు, మొత్తం కులాలని లెక్కబెట్టి ఆ కులాలకి భూమిని పంచుతాడట, ఆ కులాలకి సంపదను పంచుతాడట, ఆ కులాలకి రాజ్యాన్ని పంచుతాడట. ఈ చెప్పుకుంటా రాహుల్ గాంధీ తిరుగుతున్నాడు అమ్మ సోనియా గాంధీ కొడుకు. మరి రాహుల్ గాంధీ తిరుగుతుంటే తిరిగిండు, రాష్ట్రంలో తిరిగిండు, దేశంలో తిరుగుతూ ఉన్నాడు. ఏ కులాలకి ఎంత జనాభా ఉందో ఆ కులాలకి అధికారాన్ని పంచుతాడట రాహుల్ గాంధీ. కానీ ఇదే వేదిక మీద నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ఒక ప్రశ్న వేస్తున్నాం ఈ వేదిక నుంచి. ఎంతమంది కులాలుంటే, ఎంత కుల జనాభా ఉంటే ఆ జనాభాకి తగ్గ అధికారాన్ని పంచుతాడని రాహుల్ గాంధీ కాన్షీరాం కత్తి పట్టుకొని తిప్పాలని చూసిండు. మరి ఎవరెంత కులం జనాభా ఉంటే వాళ్ళకంత వాటా పంచుతానని రాహుల్ గాంధీ చెప్తున్నాడు కదా. ఇగో నీ పార్టీలో, నీ కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ జానారెడ్డి అనే ఒక వ్యక్తి ఉన్నాడు కదా, ఆయన కొడుకులు ఇద్దరు కొడుకులు, ఆయన ముగ్గురు ఒకే కులంలో ఒకే కుటుంబంలో ముగ్గురు రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు ఈ ప్రాంతం నుంచి. రాహుల్ గాంధీని అంటున్నా, నువ్వు కులానికి తగ్గట్టుగా వాళ్ళ జనాభాకి తగ్గట్టుగా రాజ్యం ఇస్తానన్నావు కదా. నాలుగు శాతం లేని రెడ్లు, ఐదు శాతం లేని రెడ్లు telangana లో వాళ్ళ చేతికి రాజ్యం ఎందుకు ఒప్పచెప్పినావు? తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీల చేతిలో చిప్పబెట్టి ఐదు శాతం లేని రెడ్లకి నువ్వు రాజ్యాన్ని ఒప్పచెప్పినావంటే కాన్షీరామ్ కత్తిని నువ్వు తిప్పలేకపోతున్నావు కదా, కాన్షీరామ్ ఖడ్గాన్ని నువ్వు తిప్పలేకపోతున్నావు కదా. మేము ఒకటే మాట అడుగుతున్నాం, నీ పార్టీలో ఉన్న జానారెడ్డి కుటుంబంలో ఇంత పెద్ద రాజకీయ అధికారాన్ని వాళ్ళ చేతికిచ్చినావు. ఇదే నల్గొండ జిల్లాలో ఫలానా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ అన్నదమ్ముల చేతిలో రాజ్యాన్ని పెట్టినావు, ఫలానా ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో రాజ్యాన్ని పెట్టినావు, ఫలానా జానారెడ్డి చేతిలో రాజ్యాన్ని పెట్టినావు కదా. మరి రాహుల్ గాంధీ చెబుతున్న కులగణన సిద్ధాంతం ఎవరెంత జనాభాన వాళ్ళంత వాటా అని చెప్పినవే, ఇక్కడ ఒక యదువంశానికి సంబంధించిన శ్రీకృష్ణుడి వారసుడైన గొల్లోళ్ళకి ఈ రాజ్యం ఒప్పజెప్పలేకపోయినవా రాహుల్ గాంధీ అని అడుగుతున్న రాహుల్ గాంధీ, నువ్వు ఎందుకు ఒప్పజెప్పలేకపోతున్నావు? వడ్డెరోళ్ళకి ఎందుకు ఒప్పజెప్పలే రాజ్యాన్ని? ముదిరాజులకు ఎందుకు ఒప్పజెప్పట్లే? యాదవులకి, ముదిరాజులకి, మరి మిగతా అణగారిన గౌడ సోదరులకి, ఇట్లా ఒక్కొక్క కులానికి నువ్వు రాజ్యాన్ని ఒప్పజెప్పకుండా కేవలం రెడ్ల చేతిలో నువ్వు అధికారాన్ని ఒప్పజెప్పి నువ్వు కులగణన సిద్ధాంతం అంటే ఇది ఎట్లా నమ్మాలి అని అడుగుతున్నాం మేము. ఈ నమ్మకం నిన్ను ఎట్లా నమ్మాలి? నువ్వు మతానికి ఇరుగుడుగా కాన్షీరామ్ కత్తిని తిప్పాలనుకున్నావు, కానీ అది కత్తిని తిప్పితే అది నీ గొంతుకే నీ కుత్తిక తెగే అంత ప్రమాదం ఏర్పడుతుందని గ్రహించి ఈరోజు నీ కులగణన సిద్ధాంతాన్ని మరిచిపోయి కులగణన పేరు మీద telangana లో ఓట్లని కొల్లగొట్టి మళ్ళీ రెడ్లకే రాజ్యాన్ని ఒప్పజెప్పినావు కదా. మేము అడుగుతున్నాం ఈరోజు ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గం, ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో వేల లక్షల మంది వేల లక్షల మంది అమాయక ప్రజలు, వీళ్ళకి స్కూల్ ఉందా, వీళ్ళకి సరైన హాస్పిటల్ ఉందా, చేసుకోవడానికి పని ఉందా? వందల వేల మంది బీసీ ఎస్సీ ఎస్టీ యువకులు ఆలియా నుంచి ఈ చుట్టుపక్కల అన్ని మండలాల్లో అన్ని గ్రామాలలో ఉన్న యువకులు పొట్ట చేత పట్టుకొని కూలీనాలి పనులకి హైదరాబాదు, బొంబాయి పోతుండ్రు కదా, నది దాటి అవతల ఆంధ్రాకి పోతుండ్రు కదా. కూలీనాలికి పోయే ఇంతమంది వేల మంది యువకులు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కడుపు చేత పట్టుకొని బిడ్డల కోసమో తల్లిదండ్రుల కోసమో పీరికెడు బువ్వ పెట్టడానికి, తిండి పెట్టడానికి దేశాలు దాటి కూలి పనికి పోతుండ్రే. వీళ్ళు కనపడట్లేదా ఈ జానారెడ్డి కుటుంబానికి? వీళ్ళ దుఃఖ